కర్ణుడు విధి చేతిలో నలిగిపోయిన మహావీరుడు. సూర్యుడు ఆకాశంలో ప్రకాశిస్తాడు. కాని ఆ సూర్యుడి కుమారుడే జీవితాంతం చీకట్లోనే నడిచాడు. అతడే కర్ణుడు. ఈ కథ ఒక యోధుడి కథ కాదు. ఇది ఒక త్యాగమూర్తి కథ. ఇది ఒక అన్యాయానికి గురైన ఆత్మ కథ. ఇది విధిని ఎదిరించిన మనిషి కథ. అవతరణ తెలియని పాపం. ద్వాపర యుగం మొదట్లో కుంతిదేవి చిన్న వయసులోనే దుర్వాస మహర్షి అనుగ్రహంతో ఒక మంత్రాన్ని పొందుతుంది. ఆ మంత్రంతో ఏ దేవుడినైనా పిలవచ్చు. ఆమెకు నమ్మకం లేదు, భయం ఉంది, కుతూహలం ఉంది. సూర్యుణ్ణి పిలుస్తుంది. ఆ క్షణం ఆకాశం వెలుగుతో నిండిపోతుంది. సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. నువ్వు కోరిన వరం నేను ఇవ్వాల్సిందే అని చెబుతాడు. ఆ క్షణమే ఒక శిశువు జన్మిస్తాడు. అతడి శరీరంపై సహజ కవచం, చెవుల్లో సహజ కుండలాలు. కాని ఆ శిశువుకు జన్మ ఇచ్చిన తల్లి తానే అతడిని వదిలేయాల్సి వస్తుంది. లోక భయం, సమాజ భయం, గౌరవ భయం. ఆ శిశువును ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలేస్తుంది. అక్కడే మొదలైంది కర్ణుడి జీవితం. సూతపుత్రుడు, కాని రాజకుమారుని హృదయం. అదృష్టవశాత్తు అధిరథుడు అనే సూతుడు, అతని భార్య రాధ ఆ శిశువును కనుగొంటారు. వాళ్లే అతడిని పెంచుతారు. పేరు పెడతారు వసుషేనుడు. కాని వసుషేనుడు చిన్నప్పటి నుంచే సాధారణ బాలుడు కాదు. బలంగా, తెలివిగా, ధైర్యంగా. అతని కళ్లలో ఒక ఆకాంక్ష, నేను గొప్ప యోధుడిగా మారాలి అనే కల. కాని సమాజం అతడిని గుర్తించింది ఒక్క పేరుతోనే, సూతపుత్రుడు. ద్రోణాచార్య ఆశ్రమం మొదటి అవమానం. ద్రోణాచార్య ఆశ్రమంలో పాండవులు, కౌరవులు విద్యాభ్యాసం చేస్తుంటారు. వసుషేనుడు కూడా విద్య కోరుకుంటాడు. కాని ప్రశ్న ఒక్కటే, నీ కులం ఏంటి? అతడి ప్రతిభను కాదు, అతడి శక్తిని కాదు, అతడి కలను కాదు. అడిగింది ఒక్కటే, కులం. సూతపుత్రుడని తెలిసిన వెంటనే నీకిది అర్హత లేదు అని తలుపులు మూసేస్తారు. ఆ రోజు కర్ణుడి హృదయంలో ఒక గాయం పడింది. అది ఎప్పటికీ మానని గాయం. పరశురాముడి దగ్గర విద్య ఒక అబద్ధం, ఒక శాపం. విద్య కోసం, గౌరవం కోసం, తన అస్తిత్వం కోసం వసుషేనుడు పరశురాముడి దగ్గరకు వెళ్తాడు. కాని అక్కడ ఒక అబద్ధం చెప్పాల్సి వస్తుంది. నేను బ్రాహ్మణుడిని అని. పరశురాముడు అతడికి అస్త్రవిద్య నేర్పుతాడు. కర్ణుడు అద్భుతమైన శిష్యుడిగా మారతాడు. ఒక రోజు పరశురాముడు కర్ణుడి తొడపై తల పెట్టుకుని నిద్రపోతాడు. అప్పుడే ఒక కీటకం కర్ణుడిని గాయపరుస్తుంది. రక్తం కారుతుంది. కాని గురువు నిద్ర భంగం కాకూడదని కర్ణుడు కదలడు. ఆ సహనాన్ని చూసి పరశురాముడు లేచి చూస్తాడు. ఇంత సహనం బ్రాహ్మణుడికి ఉండదు, నువ్వు క్షత్రియుడివి అని తెలుసుకుంటాడు. ఆ క్షణమే శాపం ఇస్తాడు. నీకు అత్యవసర సమయంలో నీ విద్య నిన్ను వదిలేస్తుంది అని.
కర్ణుడు మౌనంగా నిలబడ్డాడు. ఎందుకంటే విధి ముందు మాటలు వ్యర్థం. రంగస్థలం రెండో అవమానం. హస్తినాపురంలో మహావిద్య ప్రదర్శన జరుగుతుంది. అర్జునుడు తన ప్రతిభ చూపిస్తాడు. అప్పుడే రంగస్థలంలోకి అడుగుపెడతాడు కర్ణుడు. అర్జునుడితో సమానంగా కాదు, అతడికంటే గొప్పగా. కాని మళ్ళీ అదే ప్రశ్న, నీ కులం ఏంటి? మళ్ళీ అదే అవమానం. అప్పుడు ముందుకు వస్తాడు దుర్యోధనుడు. ఈ రోజు నుంచి నువ్వు అంగరాజు అని ప్రకటిస్తాడు. అది రాజకీయ స్నేహం కావచ్చు. కాని కర్ణుడికి అది ప్రాణదానం. ఆ రోజు నుంచి కర్ణుడు దుర్యోధనుడికి జీవితం అర్పించాడు. కుంతి సత్యం ఆలస్యమైన తల్లి. యుద్ధానికి ముందు రాత్రి కుంతి కర్ణుడిని కలుస్తుంది. నువ్వే నా పెద్ద కొడుకు అని చెబుతుంది. కర్ణుడి హృదయం చీలిపోతుంది. ఇన్నేళ్లుగా కోరుకున్న ఒక మాట ఈ రోజు వినిపించింది. కాని ఆలస్యంగా. కర్ణుడు ప్రశ్నిస్తాడు, నన్ను వదిలేసినప్పుడు గుర్తు రాలేదా? అతడు ఒక మాట ఇస్తాడు, నువ్వు పాండవులలో ఐదుగురిని మాత్రమే కోల్పోతావు, ఆరవ వాడిని కాదు. అది తల్లి కోసం చేసిన త్యాగం. దానం, కవచ కుండలాల త్యాగం. ఇంద్రుడు బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. కర్ణుడి కవచ కుండలాలు అడుగుతాడు. కర్ణుడు తెలుసు ఇది మోసం అని. కాని దానం అతడి శ్వాస. తన ప్రాణ రక్షణ అయిన కవచాన్ని కూడా దానం చేస్తాడు. అది కర్ణుడి మహాత్మ్యం. కురుక్షేత్రం విధి విజయము. యుద్ధరంగంలో చక్రం నేలలో ఇరుక్కుపోతుంది. శాపం పనిచేస్తుంది. విద్య మరిచిపోతాడు. అర్జునుడు ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు కర్ణుడు అడుగుతాడు, ధర్మం ప్రకారం యుద్ధం చేయి అని. కాని కృష్ణుడు మౌనంగా నిలబడడు. బాణం దూసుకొస్తుంది. కర్ణుడు నేలపై కూలిపోతాడు. చివరి మాట కృష్ణుడు దగ్గరకు వచ్చి చెబుతాడు, నువ్వే ఈ యుగంలో గొప్ప దాత, గొప్ప యోధుడు. కర్ణుడి కళ్లలో నీరు, కాని పెదవులపై శాంతి. ముగింపు జీవన సత్యం. కర్ణుడు చెబుతున్న సందేశం ఒక్కటే, జన్మ మన చేతిలో ఉండదు, కానీ జీవితం ఎలా నడపాలో మన చేతిలో ఉంటుంది. విధి కర్ణుడిని ఓడించింది, కానీ చరిత్రలో అతడిని అమరుడిని చేసింది.